Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ మండలంలోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థి అభిలాష్ బావిలో తలలేని మొండెమే మాత్రమే దొరకడం వల్ల కరీంనగర్ జిల్లా జాతీయ మానవ హక్కుల కమిటీ సభ్యులు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడా కరుణాకర్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాల యాజమాన్యం పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, తల దొరకకపోవడం వల్ల ఇప్పటికీ మిస్టరీగానే ఉందని కన్నీరు మున్నీరు అవుతున్నారు. విద్యార్థి తల్లిదండ్రులు జ్యోతిష్మతి కాలేజ్ గేటు దగ్గర ఐడి కార్డు లేకుండా ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా అక్కడున్న సిబ్బంది ఒక రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. అక్కడి వెళ్లినా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని జాతీయ మానవ హక్కుల కమిటీ సభ్యులు కోరుతున్నారు.
ఉమ్.
N S T V T V T V news N S T V human rights అని చెప్పండి. ఒక కార్డు లేకుండా, ఒక ఐడి కార్డు కూడా లేకుండా వీళ్ళు డ్యూటీ చేస్తున్నారు అని అంటే నాకు, ఒక కార్డు లేకుండా, ఒక ఐడి కార్డు కూడా లేకుండా వీళ్ళు డ్యూటీ చేస్తున్నారు అని అంటే నాకు ఇప్పటికీ ఏం అర్థం కావడం లేదు. ఒకరిని ఎవరిని అలో చేయడం లేదు, ఒక మీడియా మిత్రుని కూడా అలో చేయలేదు.
ఒక ఒక రౌడీలను పెట్టి ఉన్నట్టు ఉన్నది.
ఒక ఒక వీళ్ళు ఒక రౌడీలను పెట్టి మాట్లాడించినట్టు.
నాకు నాకు తెలిసి వీళ్ళు కాలేజీ యాజమాన్యంకు ఈ మృతి చెందిండు కాబట్టి బాలుడు వీళ్ళు బీహార్ నుంచో మహారాష్ట్ర నుంచో జుండాలను తెప్పించి వీళ్ళు రక్షణ కాపలాదారిగా ఉన్నారు. వీళ్ళు జ్యోతిష్మతి కాలేజీ యొక్క వాచ్మెన్ లెక్క కనబడడం లేదు. ఒక్కరి మెడలో కూడా ఐడి కార్డు లేదు. మేము లోపలి పోదామంటే కూడా మమ్మల్ని లోపలి పోనీయడం లేదు. మా వెనుక దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మరి ఇంకా ఎంతమందిని హత్య చేస్తారు? ఇంకా ఎంతమంది చనిపోతే మరి కాలేజీ యాజమాన్యం అనేది కళ్ళు తెరవడం జరుగుతుంది. ఇంకా ఎంతమంది కారణానికి ఈ యొక్క యాజమాన్యం కారణమవుతుంది అని మరి నేను అనుకుంటున్నా. మరి ఇది అసలు ఏంటిది, ఈ కుట్రకోణం ఎంత దాగి ఉన్న ఆశ్చర్యం ఏంటిది అనేది నాకు అర్థమైతలేదు.
ప్రాపర్ ఎవిడెన్స్ లేదు, ప్రాపర్ బోర్డు లేదు. ఇది కాలేజీ జ్యోతిష్మతి కాలేజ్ అనే పేరు బోర్డు కూడా లేకుండా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అంటే hats off, hats off Jyothishmathi college, hats off.
మనది కూడా చూపెట్టు. దా తీసుకోమని ఇక.
అదే బోర్డు
వీడియో తీస్తారు, ఎవరో పంపుతాం.
నువ్వు వీడియో తీసినా కూడా బ్రదర్, మేము వచ్చింది ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి వచ్చినాం మేము.
వీడియో తీసినా మేము భయపడేది కాదు. మృతుని కుటుంబానికి సంజీభావం చెప్పు. రేపు నీ కొడుకుంటాడు, నీ కొడుకు కూడా చనిపోతాడు. ఇదేనా? ఆహా, ఇంత ఆహా,
పోవడానికి వీడియో తీయడం ఎందుకయ్యా?
మేమే అంటున్నాం.
పోవడానికి వీడియో తీయడానికి కారణం ఏందయ్యా?
మమ్మల్ని లోపలికి అలో చేయడం లేదు, మాట్లాడదామన్న యాజమాన్యం ఎవరు లేరంటున్నారు.
నువ్వు వీడియో తీయడానికి ఏంది అది? ఎవరు పంపిస్తావు? ఇది ఇంత యూదా రాజకీయం నడుస్తుంది.
సరే, వాళ్ళకు మా సంబంధం ఇప్పుడు ఇప్పుడు మేము
మరి మేము ప్రశ్నించినందుకు మా మీద అత్యాహిత చేపిస్తారా యాజమాన్యం? ఈ సదరు వ్యక్తి వీడియో తీసి ఎవరు పంపుతున్నావు మరి నువ్వు? ఆ ఇంకెంతమంది యూడాలను తయారు చేస్తావు?
ఒక్కరికి ఐడి కార్డ్స్ లేవు, ఏం లేవు, కనీసం బోర్డు బోర్డు
ఒక్కల ఐడి కార్డు లేదు. ఈయన సారట, ఆయన వాచ్మెన్ అట. ఎవరా మీరంతా? మీరు మీది రౌడీలు లెక్కున్నారు. వీడియో తీసి ఎవరు పంపుతారా? ఎవరిని బెదిరిస్తారు? ఎంతమంది సాగు కారణమవుతావు? ఎంతమంది సాగులో కారణమవుతారు మీరు యాజమాన్యం? నీ కొడుకు చచ్చిపోతాడు రేపు. నీ కొడుకు చచ్చిపోతే ఎక్కడ వీడియో తీసి పంపు మరి. కంకుల మూటాలకు కంచెలు వాడు ఆడ ఆడ మోహనీళ్ళు.
సార్ రమ్మని వదిలేసి.
శుభ సాయంకాలం. నా పేరు నూనె శ్రీనివాస్, తిమ్మాపూర్ మండల్ ఎన్హెచ్ఆర్సీ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. గత ఒక నెల రోజుల కిందట అభిలాష్ అనే ఈ జ్యోతిష్మతి కళాశాలలో డిప్లొమా చదువుతున్న ఒక స్టూడెంట్ మరణం చెందడం జరిగింది. అది మర్డరా సూసైడా అనేది ఇప్పటికి కూడా తెలియడం లేదు. ఓన్లీ మెడకాయ లేకుండా ఓన్లీ మొండమే దొరకడం జరిగింది. దానికి ఎవరు కూడా రెస్పాన్స్ వహించడం లేదు. మేము కాలేజీ ఏరియా యాజమాన్యాన్ని కూడా అడగడానికి వస్తే ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు కూడా దురుసుగా ప్రవర్తించడం జరుగుతుంది. వాళ్ళ తల్లి తండ్రులు ఒక అమ్మాయి చనిపోయి శోకసంద్రంలో ఈరోజు ముని మునిగి తేలుతుంటే ఈ జ్యోతిష్మతి కాలేజీ యాజమాన్యం అనేది యాన్యువల్ డే సెలబ్రేషన్ పేరుట సెలబ్రేషన్స్ జరుపుకొని ఆ జోగిలాలను అన్ని చేస్తున్నాయి. పేరెంట్స్ కూడా శోకసంద్రంలో మునిగి తేలితే కూడా పోలీస్ వ్యవస్థ కూడా ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం తీవ్ర బాధాకరం. కాబట్టి మృతుని యొక్క కుటుంబానికి తక్షణమే కాలేజీ యాజమాన్యం ఒక కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని మా యొక్క ఎన్హెచ్ఆర్సీ టీం తరఫున మేము తిమ్మాపూర్ మండలం మరియు కరీంనగర్ జిల్లా శాఖ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో కాలేజీ యాజమాన్యం కానీ తిమ్మాపూర్ పోలీస్ వాళ్ళు కానీ స్పందించినట్లు ఉంటే మా ఎన్హెచ్ఆర్సీ టీం తరఫున మా యొక్క రాష్ట్ర నాయకత్వం తరఫున అందరం వచ్చి తీవ్రతరం చేస్తాం, ఉధృతం చేస్తాం పోరాటం అని తెలియజేయడం జరుగుతుంది. తక్షణమే ఈ కాలేజీ యొక్క యాజమాన్యం యొక్క గుర్తింపును రద్దు చేయాలని నేను మా ఎన్హెచ్ఆర్సీ టీం తరఫున కోరడం జరుగుతుంది.
ప్రాపర్ బోర్డు
ప్రాపర్ బోర్డు కూడా మేము లేఖ రాస్తాం, జేఎన్టీ కూడా బోర్డు రాస్తాం. ఒక విద్యార్థి ఒక విద్యార్థి మృతి చెందిన తర్వాత కూడా ఆ కాలేజీ యాజమాన్యం అనేది వార్షికోత్సవం పేరిట సెలబ్రేషన్ చేసుకోవడం అనేది చాలా బాధాకరం.
సంఘటన స్థలాన్ని కూడా వేస్తాం.
దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నా, తిమ్మాపూర్ చుట్టుప్రక్కల కానీ కరీంనగర్ యజమాని కరీంనగర్ సర్కిల్ల నుంచి ఇక్కడికి వచ్చి మీ పిల్లలను పంపించి కానీ మీరు చదివిస్తున్నారు కాబట్టి ఈ రోజు ఎవరో ఎవరో చనిపోయారు అని మీరు కూడా ముందుకు రాకుండా ఉండకండి. ఈ రోజు వాళ్ళ బిడ్డ చనిపోయాడు, రేపు మన బిడ్డ చనిపోతాడు. కాబట్టి మనందరం సంఘటితమై కాలేజీని కాలేజీ మీద మనం ఉద్యమం చేద్దాం, ఉద్రిక్తం చేద్దాం. ఆ యొక్క బాధితునికి, ఆ యొక్క కుటుంబ సభ్యులకు మనం ఓదార్పునిద్దాం. తక్షణమే యాజమాన్యం యొక్క గుర్తింపు రద్దు రద్దు చేసేదాకా నేను మా యొక్క తిమ్మాపూర్ శాఖ అని కరీంనగర్ జిల్లా నుంచి ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తాం. తక్షణమే కాలేజీ యాజమాన్యం స్పందించాలి. తిమ్మాపూర్ ఎస్ఐఆర్ అయినా సిఐఆర్ అయినా ఏంటిది ఇది ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది, దీని యొక్క రిపోర్టు ఏంది, దీని కథ ఏంది? నెల రోజులైనా కూడా మొండెం దొరకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. బాడీ దొరికి మొండెం ఎటుపోయింది అనేది కూడా మీరు చెప్పాలి అని దయచేసి వేడుకుంటున్నాం మేము. ఆ తల ఎందుకు దొరకలేదు? నెల రోజులైనా తల ఎందుకు దొరకలేదు? బాడీ ఒక్కడే ఎందుకు దొరికింది? మరి తల ఎటుపోయింది?
సంఘటన స్థలం కూడా పోయొచ్చింది.
అమ్మాయి యొక్క తల్లి అమ్మాయి యొక్క తల్లిదండ్రులతో కూడా మేము అతి త్వరలో మాట్లాడతాం. వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపించుకొని మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఆ ఒక్క అమ్మాయి అనే వారు ఈ కళాశాల యాజమాన్యంలో చదువుతున్న ప్రతి అమ్మా నాన్నను పిలిపిస్తాం. ప్రతి అమ్మా నాన్నతోని ఈ కాలేజీ మీద మేము తిరుగుబాటు చేస్తాం. ఈ యాజమాన్యం యొక్క గుర్తింపు రద్దు చేసేదాకా మేము ఉద్యమం ఆపమని ఈ సందర్భంగా మీడియా ముఖానికి మేము తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదములు. కనీసం ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు మేము నేషనల్ ఉమెన్ రైట్స్ అన్న నేషనల్ క్రైమ్ బ్రాంచ్ నుంచి ఇది ఒక ఎన్ఎస్టీవీ రిపోర్టర్ అన్న కూడా మా మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఈ వాచ్మెన్ ఇంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఆ ఈ మీడియాను కూడా లోపలికి అనుమతించడం లేదు అంటే లోపల ఎంత కుట్రకోణం ఎంత కుట్రకోణం దాగి ఉన్నది. అసలు పోలీసు అనే వ్యవస్థ ఇప్పటి వరకు స్పందించలేదు అంటే మీకు అసలు మీకు ఎందుకు ఏ ఎందుకు ఇదంతా జరిగింది? అసలు ఏమైతుంది? దీని వెనక ఎవరున్నారు? దీని వెనక ఏ రాజకీయ శక్తి పనిచేస్తుంది? ఏ సంఘటిత శక్తులు పనిచేస్తుంది? ఏంది మీ వ్యవస్థ ఏంది? ఒక అమ్మాయి చనిపోతే కూడా మీరు ఇప్పటి వరకు కాలేజీ యాజమాన్యం పెదవులు తెరచలేదు అంటే ఏంటిది? నేను ఎన్నుకున్న అంతర్యం ఏంటిది అనేది నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పటి వారం కూడా మీరు పోలీసులు అనే వారు కూడా మరి ఒక స్టేట్మెంట్ ప్రకటించకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. నేను తక్షణమే డిమాండ్ చేస్తున్నా, ఆ యొక్క అభిలాష అనే కుటుంబానికి కోటి రూపాయల నష్ట పరిహారం చెల్లించాలి. నేను అతి త్వరలో వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించుకొని ఈ దీని మీద ఉద్యోగం చేస్తా. తక్షణమే కాలేజీ యొక్క యాజమాన్యం గుర్తింపు రద్దు చేయాలి. నేను జేఎన్టీ కానీ ఢిల్లీ ఢిల్లీ ఏఐటీసీ కూడా దానికి లేఖ రాస్తా. తక్షణమే వాళ్ళతోని మాట్లాడుతాం మేము. మా రాష్ట్ర నాయకత్వం కూడా వస్తుంది, లీగల్ అడ్వైజర్ వస్తారు. రేపు మా రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం మొత్తం అందరం వచ్చి ఇక్కడ తీవ్ర ఉద్రిక్తరం చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులకు మా యొక్క సంఘీభావం తెలపడం కూడా జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు పృథ్వీరాజ్. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి వచ్చాము. అయితే ఇప్పుడు నేను ఉన్న ప్లేసు వచ్చేసి మన ఈ సంఘటన స్థలం, మొన్న రీసెంట్గా జరిగిన జ్యోతిష్మతి కాలేజీ అబ్బాయి మృతుడి ఈ బాడీ లభించిన చోటు ఇది. అయితే ఇది జరిగింది ప్లేస్ ఏమో శ్రీ చైతన్య కాలేజీ బ్యాక్ సైడ్ ఉన్న బావి. అయితే అబ్బాయి ఏంది అసలు వాస్తవానికి అక్కడ జరిగిన సంఘటన ఇక్కడ జరిగింది వేరు, అక్కడ ఉన్న అబ్బాయి కాలేజీ వేరు. సో ఇప్పుడు మీరు చూస్తున్న బావి మాత్రం ఇది. ఏది ఆ చనిపోయిన అబ్బాయి ఎవరైతే చనిపోయారో ఆ అబ్బాయి, అది కూడా ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఏది అబ్బాయికి తల లేదు, మొండెం మాత్రమే దొరికింది. సో ఇప్పుడు ప్రజల ఇక్కడ చూస్తుంటే అందరూ దాదాపు ఎప్పుడు తిరిగే ప్లేసే, అందరు ఇక్కడ రోడ్డు దగ్గరే ఉన్నది, ఇక్కడ విలేజ్ టైపే, అందరు ఇండ్లు కూడా ఉన్నాయి. కానీ ఇంత మిస్టరీ జరిగినా కూడా ఇప్పటికీ అది వెలుగులోకి రాకుండా ఎక్కడిదక్కడనే అందరూ కామ్గా ఉన్నారు, ఎవరు పట్టించుకోలేకుండా. ఇక్కడ చూస్తే కూడా ఒక్క మనిషి కూడా ఎవరు లేకుండా ఉన్నారు. మళ్ళీ ఒక సీసీ కెమెరా లేదు, ఏం లేదు. ఇంత పెద్ద కాలేజీ యాజమాన్యం శ్రీ చైతన్య కాలేజీ ఉంది, ఇందులో కూడా ఒక్క కెమెరా కానీ ఒక సెక్యూరిటీ సిబ్బంది గురించి కానీ ఏదీ లేకుండా అంతా ఎక్కడెక్కడ ఎక్కడ అక్కడ ఉండిపోయారు. అయితే చూస్తే ఇప్పటికీ అబ్బాయి ఏమో జ్యోతిష్మతి కాలేజీలో హాస్టల్లో ఉంటాడు. అతను నాన్ లోకల్ అబ్బాయి. వాళ్ళ పేరెంట్స్ వచ్చిన కాలేజీ యాజమాన్యం కానీ హాస్టల్ యాజమాన్యం కానీ పోలీసు బృందం కానీ ఎవరు సహకరించడం లేదు. ఎవరు ఎవరికి ఇన్ఫర్మేషన్ సరిగా ఇవ్వడం లేదు. అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఏమీ అర్థం కాకుండా ఉంది. అయితే మేము ఇప్పుడు సంఘటనా స్థలంలో ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ మేము కాలేజీ కాడికి వెళ్ళి అక్కడ కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించడం, నెక్స్ట్ వచ్చేసి కాలేజీ హాస్టల్ యాజమాన్యాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. తర్వాత పోలీస్ వ్యవస్థ దగ్గర కూడా వెళ్ళి మేము అడగడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మాకు ఉన్నంత నుంచి మేము వాళ్ళతో గ్యాదర్ చేసి వాళ్ళతో మాట్లాడి అసలు ఏం జరుగుతుంది అనేది నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. ఎన్ఎస్టీవీ మన రిపోర్టరు మాడ కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మేము ఎన్హెచ్ఆర్సీ టీం అందరికీ నమస్కారం. మళ్ళీ మీకు అందుబాటులోకి వస్తాము.
N S T V reporter Mada Karunakar Reddy.